ఆంధ్రప్రదేశ్లో గత మూడు వారాలలో నడిచినటువంటి టాప్ ప్రయారిటీ ఉన్న న్యూస్ ఏమిటి? ఫుల్ ఎంటర్టైన్మెంట్ పంచుతూ జనాలందరూ టీవీలకు కళ్ళప్పగించి యూట్యూబుల్లో కళ్ళప్పగించి చూసినటువంటి మూడు వార్తలు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఏమున్నాయో తెలుసా అండి? మూడు కూడా అక్రమ సంబంధాలు, సహజీవనాలు, వైవాహికేతర సంబంధాలు, దీనికి సంబంధించిన వార్తలే. ఫస్ట్ వారమేమో రాజు తరుణ్, లావణ్య, దీనికి సంబంధించినటువంటి గోల రచ్చ రచ్చ. నెక్స్ట్ వారం విజయసాయిరెడ్డి గారు ఎవరో శాంతి, ఆమెకు పుట్టినటువంటి కొడుకు ఎవరికి పుట్టాడు, డిఎన్ఏ టెస్టులు చేయించాలి, ఇదొక గోల. ఆ తర్వాత ఈ వారం మొత్తం దువ్వాడ శ్రీనివాస్ అని చెప్పి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఆ కేసు, మాధురి అట, వాణి అట, దువ్వాడ శ్రీనివాసు భార్య, వైవాహికేతర సంబంధం గురించి గోల, అడల్టరీ అనే పదం తీసుకురావడం అందులో. అర్థమవుతుందండి మీకు? జస్ట్ శాంపుల్ అనమాట. ఈ మూడు కూడా ఇవన్నీ సెలబ్రిటీలకు సంబంధించినవి కాబట్టి కొంచెం హైలైట్ అయ్యాయి, మీడియాలో బాగా హైలైట్ అయ్యాయి. రాజకీయ నాయకులకు సంబంధించే వరకు ఇంకా ఎక్కువ హైలైట్ అవుతూ ఉంటుంది, తెలిసిందే. మరి హైలైట్ అవ్వనటువంటి వార్తలు ఎన్ని ఉన్నాయో ఒకసారి ఆలోచించండి. ఈ సమాజం లోపల ఎంతమంది ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారన్నది ఒకసారి ఆలోచించండి. రకరకాలుగా దానికి టీవీ సీరియల్స్ కూడా ఏ విధంగా సబ్లిమినల్ మెసేజింగ్ ఇస్తూ ఆజ్యం పోస్తున్నాయో ఒకసారి ఆలోచించండి. ఇద్దరు పెళ్లాల సీరియల్స్ ఎన్ని ఉన్నాయో హబ్బో లెక్కే లేదు. దాదాపు ప్రతి సీరియల్లోనూ ఏదో ఒక రకంగా అక్రమ సంబంధాలను పెంచి పోషించే విధంగా స్క్రిప్టులు ఉండడము, లేదా ఒకరికి తెలియకుండా మరో పెళ్ళాన్ని మెయింటైన్ చేసే విధంగా కథలో అరిగిపోయినటువంటి ఈ బూజుపట్టిన పాత మామిడికాయ సెవెంటీస్ ఎయిటీస్ నాటి సినిమా కథల్ని మార్చి మార్చి అటుదిప్పి ఇటుదిప్పి అటుదిప్పి ఇటుదిప్పి మొత్తానికి టీవీ సీరియల్స్ నిండా రుద్దుతూ ఉన్నారు. అందులో మంచి టాప్ టీఆర్పీ ఉన్నటువంటి Karthika Deepam part two, part two అనొద్దులేండి, Karthika Deepam two అనాలి. ఎందుకంటే కార్తీక దీపం ఫస్ట్ వచ్చింది కదా, సంవత్సరాల తరబడి జీళ్లపాకంలాగా సాగింది, దాని కథ వేరు. ఇప్పుడు కొన్ని నెలల క్రితం ప్రారంభమైన కార్తీక దీపం టూ సీరియల్ యొక్క కథ వేరు. ఇందులో కూడా అండి కార్తీక దీపం టూలో ఇద్దరు పెళ్లాలకు సంబంధించిన కథలు, అక్రమ సంబంధాల కథలు, పెళ్ళాం ఉండగానే డైవర్స్ ఇవ్వకుండా పెళ్లి చేసుకునే ఘనులు, వీళ్ళందరి గురించి వారాల తరబడి వారాల తరబడి నెలల తరబడి చూపిస్తూ మళ్ళీ అదే పంధాను అనుసరిస్తూ ఉన్నారు. ఒకప్పటి బాలాజీ టెలిఫిలిమ్స్ కథలు అవన్నీ ఉండేవి, సంవత్సరాల తరబడి సాగుతూ ఉండేవి. అందులో ఇద్దరు పెళ్లాలు, అక్రమ సంబంధాలు, మొగాళ్ళు మిఠాయి కొట్టెట్టడం, ఇట్లాంటివన్నీ చాలా చూపిస్తూ ఉండేవాళ్ళు. ఈ కార్తీక దీపం టూ సీరియల్లో అండి విలన్ ఉంటాడు, ఎవరు? దీప భర్త అన్నట్టు. కార్తీక దీపం ఒరిజినల్ సీరియల్లో దీప భర్త అంటే కార్తీక్, కార్తీకు దీప, కార్తీక దీపం, అలా ఏదో సెట్ అయింది సీరియల్ పేరు. ఇందులో దీపకు ఆల్రెడీ మొగుడు ఉంటాడు, ఓ చిన్న పాప కూడా ఉంటుంది. ఆ మొగుడు శాడిస్ట్ విధవ, దొంగ విధవ అలాంటి పాత్ర అన్నమాట. ఆ మొగుడు వేరే దగ్గరికి వెళ్ళి మిఠాయి కొట్టెట్టి ఇంకొక ఆమెను పెళ్లి కూడా చేసుకుంటాడు. సరే, విలన్ పాత్ర కదా ఏదో చేస్తుంది అనుకుంటే కార్తీక్ తండ్రి పాత్ర జీడిగుంట శ్రీధర్ గారు వేశారు. జీడిగుంట శ్రీధర్ గారు అంటే ఇప్పుడు ముప్పై సంవత్సరాల క్రితం నుంచి కూడా ఆయన యాక్ట్ చేస్తూ ఉన్నారు. డీడీ ఎయిట్లో కూడా ఆయన యాక్ట్ చేశారు జీడిగుంట శ్రీధర్ గారు. ఆయన ఇందులో కార్తీక్ తండ్రి పాత్ర, ఆయన చేత కూడా మిఠాయి కొట్టెట్టించాడు రైటరు డైరెక్టర్. కార్తీక దీపంలో సాగుతున్నటువంటి గోల అన్నమాట. హైదరాబాదులో కొడుకు భార్య ఉంటుంది. భార్య వీల్ చైర్లో కూర్చొని ఉంటుంది. మనకు సీరియల్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఆమెను వీల్ చైర్లో కూర్చోబెట్టి చూపిస్తున్నారు మొత్తానికి. ఈ జీడిగుంట శ్రీధరు హైదరాబాద్లో భార్య కొడుకుని పెట్టుకొని మళ్ళీ వైజాగ్లో క్యాంపులు క్యాంపులు వేస్తున్నాను అని చెప్పి వెళ్ళి వైజాగ్లో ఒక ఆమెతో సహజీవనం అనాలా, పెళ్ళి పెళ్ళి అనే అనాలి, డాడీ డాడీ అని చెప్పి పిలుస్తుంటుంది లేదు వాళ్ళకి పుట్టినటువంటి కూతురు. సో వైజాగ్లో ఈయనకు ఇంకో సెటప్, మళ్ళీ ఇరవై ఇరవై రెండేళ్ల వయసు ఉన్నటువంటి ఒక కూతురు కూడా ఉంటుంది వీళ్లకు. సో ఇట్లా అక్రమ సంబంధాలు, వైవాహికేతర సంబంధాలు, ఇద్దరి పెళ్ళాలను మెయింటైన్ చేయడాలు టీవీ సీరియల్స్ లోపల ఇదనమాట అండి చూపిస్తూ ఉన్నది. మళ్ళీ మా నాన్న ఊరికి క్యాంపులు క్యాంపులు అని చెప్పి ఎటో వెళ్తున్నాడు, ఎప్పుడో ఒకసారి వస్తున్నాడు, అలా కాదు వైజాగ్కి ఇలా రావడం కాదు, మనమే వెళ్ళి హైదరాబాద్లో ఉందాము అని చెప్పి ఈ జీడిగుంట శ్రీధర్ పాత్ర యొక్క రెండో పెళ్ళాం ఆయన కూతురు హైదరాబాద్కు వస్తారు. ఇక ఇక్కడి నుంచి మళ్ళా రకరకాలుగా ఏదో ట్విస్టులు పెట్టాలని చెప్పి డైరెక్టరు రైటర్ ప్రయత్నం. కానీ వీళ్ళకి తెలియకుండా చేస్తున్నది ఏంటంటే ప్రజల మెదళ్ల మీద ఇద్దరు పెళ్ళాలున్నా తప్పు కాదు అనేది ఇండైరెక్ట్గా వారాల తరబడి సంవత్సరాల తరబడి లాగడము, లేకపోతే ఏదో ఒక బలహీనమైన క్షణంలో ఇలా చేయాల్సి వచ్చింది అని చెప్పి ఒకటేదో సీనో ఏదో సంఘటన క్రియేట్ చేసి ప్రేక్షకుల చేత ఒప్పించే ప్రయత్నం చేయడం. డెబ్బైలు ఎనభైలలో అవే ఉండేవండి ఎక్కువగా. ఎయిటీస్లో అయితే ఇంక విస్తృతంగా శోభన్ బాబు గారి సినిమాలు, నాగేశ్వరరావు గారి సినిమాలు, ఇవన్నీ సరిపోవన్నట్టు కృష్ణ గారి సినిమాలు, చిరంజీవి గారి సినిమాలు, రామారావు గారి సినిమాలు, వీటన్నిటిలో కూడా ఇద్దరిద్దరు హీరోయిన్స్లను పెట్టే ప్రయత్నం చేస్తూ వచ్చేవాళ్ళు. ఒక హీరోయిన్ సరిపోదు అందుకని చెప్పి ఇద్దరు హీరోయిన్లను పెట్టి ఏదో రకంగా లాగే ప్రయత్నం చేస్తూ ఉండేవాళ్ళు. ఇక నాగేశ్వరరావు గారి సినిమాలలో ఏంటంటే ఒక హీరో ఇద్దరు హీరోయిన్లు ఉంటారు కాబట్టి మొత్తానికి క్లైమాక్స్ వచ్చేసరికి ఒక హీరోయిన్కి క్యాన్సర్ పేరిట పిండం పెట్టిస్తాడు దర్శకుడు, లేకపోతే విలను ఏదో తుపాకీతో కాలుస్తాడు, లేదా కత్తి విసురుతాడు. హీరోను రక్షించడానికో, హీరో మొదటి భార్యను రక్షించడానికో ఇంకో భార్య అడ్డం వచ్చి ఆ కత్తి గుచ్చుకోనో బుల్లెట్ గుచ్చుకోనో ఎక్కడో నరకానికి వెళ్ళిపోతుంది. మొత్తానికి ఒక పాత్రను చంపేసి ఏదో చేసేవాళ్ళు, కలగా పులగం చేసి. కానీ అండి సొసైటీ పరంగా ఏమైనా వీళ్ళు ఆలోచిస్తున్నారా టీవీ సీరియల్స్ తీస్తున్నటువంటి వాళ్ళు అంటే ఆ బాధ్యతాయుతంగా ఏమీ ఆలోచించడం లేదు, లో లెవెల్ ఐక్యూ లెవెల్లో ఉన్నారు టీవీ సీరియల్స్ చూసేవాళ్ళు అని ఈ టీవీ సీరియల్స్ తీస్తున్నటువంటి వాళ్ళ ఫీలింగ్ అండి. ఏం పర్లేదు, ఎటువంటి చెత్త మనం తీసినా సరే, ఎటువంటి చెత్త మనం ఎత్తి పోసినా సరే వీళ్ళు చూస్తారు అన్నటువంటి ఫీలింగ్. ఇప్పుడు కార్తీక దీపం టూలో తండ్రి పాత్ర జీడిగుంట శ్రీధర్ పాత్రకు ఇంకో పెళ్ళాన్ని లేకపోతే కథకొచ్చినటువంటి నష్టం ఏంటండి ఆలోచించండి. బలవంతంగా ఇరికిచ్చినట్టుగా ఉంటుంది. ఏదో రకంగా ఈయనకి ఇంకో పెళ్ళాన్ని పెట్టాలి, సెటప్ ఒరిజినల్ పెళ్ళానికి తెలియకుండా ఇంకో సెటప్, ఆ సెటప్ కూడా ఒక కూతుర్ని కనడము, ఆ కూతురు కూడా ఇరవై ఇరవై రెండేళ్ల వయస్సు ఉందంటే దాదాపు ఈ వ్యక్తి మోర్ దాన్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఇంకో పెళ్ళాన్ని కలిగి ఉన్నాడు అన్నమాట, అంతే కదా. సో ఇదండి పాత్రలు మనకు కనిపిస్తున్నది. ఎందుకు ఈ పాత్ర పెట్టాడంటే నెక్స్ట్ కార్తీక్కి దీపకు ఏదో ఒక సీన్లో పెళ్లి చేసే ప్రయత్నం చేయాలి. అప్పుడు తండ్రి అడ్డుపడే ప్రయత్నం చేస్తాడు కార్తీక్కి. అప్పుడు కార్తీక్ నాకు తెలుసులే నీ వ్యవహారం డాడీ, నీకు ఆల్రెడీ ఇంకో సెటప్ ఉందని తెలుసు, వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చింది, ఇంత పెద్ద కూతురు కూడా ఉంది నీకు, నువ్వు నాకు పరువు గురించి చెప్తున్నావా అని చెప్పి తండ్రి కొడుకు యొక్క ఆ వైవాహికేతర సంబంధం గురించి ఏదో ఒక ఎపిసోడ్లో క్లాస్ పీకడం కోసం అన్నట్టుగా కన్వీనియంట్గా తయారు చేసి పెట్టుకున్నాడు అనమాట కథను. అర్థమైందండి? అలాగే కార్తీక్ పాత్ర, ఈయన ప్రవర్తించే విధానం మీరు చూడండి. టీవీ సీరియల్ చూసే వాళ్లకు అసలు అర్థం కాదండి. బయట ఇదే రకంగా ఎవరన్నా ప్రవర్తిస్తే ఏమైనా సరే ఏమనుకుంటారు చెప్పండి? ఏం చేస్తున్నాడో తెలుసా ఈ కార్తీక్ అనేటటువంటి పాత్ర కార్తీక దీపం టూ లోపల దీప అనే పాత్రకు సహాయం చేస్తూ ఉంటాడు, ఆ చిన్న పాపకు సహాయం చేస్తుంటాడు, మానవత్వం అంతా మంచిగానే ఉంటుంది, చక్కగా ఉంటుంది. కానీ ఓవరాల్గా మీరు సొసైటీ పరంగా కూడా మీరు ఆలోచించండి, ఒక మగవాడు పదే పదే ఒక స్త్రీ ఇంటికి వెళ్తూ ఉండడము, భర్త లేనటువంటి స్త్రీ ఇంటికి వెళుతూ ఉండడము, ఏదో సహాయం పేరిట వాళ్ళని మరీ నెత్తికెక్కించుకునేటటువంటి ఆ ప్రయత్నం చేస్తూ ఉండడం అనేది ఆబ్వియస్గా ఇంట్లో ఉన్న వాళ్లకు లేదా ఆయనను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నటువంటి ఆయన మరదలకు ఎవరికైనా కానీ కోపం తెప్పిస్తుంది. అది చాలా సహజమైన విషయం. కానీ ఇప్పుడు డైరెక్టర్ ఏం చేస్తాడంటే ఇప్పుడు ఈ కార్తీక్ గాడి మరదల్ని, ఆ వేరే వేరే బ్యాచ్ని, లేకపోతే కార్తీక్ తల్లిదండ్రులను ఏదో ఒక రకంగా రకరకాలుగా విలనీయులుగా చేసే ప్రయత్నం చేయడము, నెక్స్ట్ ఇంకా కిడ్నాపులు, మర్డర్లు, అఘాయిత్యాలు ఆ లెవెల్కి వెళ్తాడు. ఎందుకంటే ఆల్రెడీ కార్తీక దీపంలో ఆ శోభిత అలియాస్ మోనిత పాత్ర మనం చూసేసాం ఆల్రెడీ. దాదాపు ఇప్పుడు అలాంటి పాత్రను ఒక పాత్రను జ్యోత్సన పాత్ర అని చెప్పి క్రియేట్ చేసి పెట్టుకున్నాడు, సేమ్ కార్తీక దీపం ఫార్మాట్ లాగానే కార్తీక దీపం టూలో కూడా. కానీ అంటే సొసైటీ పరంగా ఎవరెవరు ఎట్లా ఆలోచిస్తున్నారు, దాన్ని ఎట్లా బ్రేక్ చేయాలి అదేం లేదు. పైగా ఈ కార్తీక్ పాత్ర ఏం చేస్తుందంటే దీపకిని ఎట్లా సహాయం చేస్తున్నాడు, ఆ పాపకి ఎట్లా సహాయం చేస్తున్నాడు అన్నది తన మరదలతో ఓపెన్గా డిస్కస్ చేస్తాడంటే డిస్కస్ చేయడు. కూర్చోబెట్టి మరదలతో, ఇగో నేను ఈ విధంగా చేయాలనుకుంటున్నాను, భర్త ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నాడు, నువ్వు కూడా రా, మన ఇద్దరం కలిసి ఆమెకు సహాయం చేద్దాం కానీ అని చెప్పి ఏమన్నా తన మరదల సహాయం కూడా తీసుకుంటాడంటే తీసుకోడండి. మరదల్ని అవాయిడ్ చేస్తున్నట్టుంటూ మెల్లిగా తనే ఏదో వెళ్ళి ఒక ఎనిగ్మా లాగా ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా, మరదలకు చెప్పకుండా, ఏమీ ఇన్ఫర్మేషన్ చెప్పకుండా సగం సగం ఇన్ఫర్మేషన్ చెప్తూ ఆ దీపాకు చేస్తున్నటువంటి సహాయం గురించి ఇతనే వాళ్ళ లోపల రకరకాల అనుమానాలు రేకెత్తించడానికి హీరోనే కారణమవుతాడు. కానీ ఫైనల్గా డైరెక్టర్ ఏం చేస్తాడు, హీరోని హైలైట్ చేయాలి కాబట్టి చుట్టుపక్కల వాళ్ళందరినీ ఎదవలం చేసే ప్రయత్నం చేస్తాడు. కార్తీక దీప పాత్రను తప్ప మిగతా వాళ్ళని వెదవలం చేసే ప్రయత్నం చేస్తాడు. అసలు కథ నిజానికి వేరే ఉండనే ఉంది. సేమ్ అలవైకుంఠపురంలో సినిమా ఏ నందమూరి తారక రామారావు గారి సినిమానైతే కాపీ కొట్టి తీశారో పిల్లల ఎక్స్చేంజే కదా అలవైకుంఠపురం సినిమా. సేమ్ ఇందులో కూడా కార్తీక దీపం టూలో కూడా ఫస్ట్ రెండు మూడు ఎపిసోడ్స్ చూస్తే మీకు ఏం అర్థమవుతుంది అంటే పిల్లల ఎక్స్చేంజ్ అనమాట. అందులో అబ్బాయిల ఎక్స్చేంజ్ ఉంటుంది హీరోస్, ఇందులో అమ్మాయిల ఎక్స్చేంజ్ అనమాట. విలను హీరోయిన్ ఇద్దరూ కూడా చిన్నప్పుడే ఎక్స్చేంజ్ అయ్యి ఉంటారనమాట. సేమ్ అలవైకుంఠపురం టైప్లో. మళ్ళీ అదో కథ కలుపుతాడు. అప్పుడప్పుడు వేరే సినిమాల కథలు అన్నీ తీసుకొచ్చి వండి వడ్డించే ప్రయత్నం చేస్తాడు. ఇక మరో పక్క ఈ దీప అనే పాత్ర అండి, భర్త వేరే పెళ్లి చేసుకున్నాడు అన్న విషయం ఈమెకు తెలుస్తుంది, వేరే ఆమెతో ఉంటున్నాడని చెప్పి తెలుస్తుంది. అయినా సరే ఈమె పోలీసు కంప్లైంట్ ఇవ్వదు, పోలీసుల దగ్గరికి వెళ్ళదు. ఈ కార్తీక్ పాత్ర చెప్తుంది, హే పోలీస్ కంప్లైంట్ ఇవ్వు వాడి మీద ఇజ్జే అంటే, పోలీస్ కంప్లైంట్ ఇవ్వకుండా వచ్చి విడిగా బతుకుతూ ఉంటుంది. ఇక ఈమె ఏం నేర్పిస్తుందండి సమాజానికి చెప్పండి? ఒక హీరోయిన్గా స్ట్రాంగ్గా ఉన్నటువంటి వ్యక్తి సమాజానికి ఏం నేర్పిస్తుంది చెప్పండి ఆ టీవీ సీరియల్ నుంచి? అంటే నీ మొగుడు ఎవరితోనైనా సరే ఉండని, పెళ్లి చేసుకుని ఎవరితోనైనా ఉండని, నువ్వు వాడిని పట్టించుకోకుండా నీ పిల్లల్ని తీసుకొని నువ్వు వెళ్ళి నీ బతుకు నువ్వు బతుకు. ఇదే అండి నేర్పించాల్సింది. ఇది ఎప్పుడో భూస్వామ్య కాలంలో ఫ్యూడలిస్టిక్ థాట్ ప్రాసెస్ ఉన్నటువంటి కాలంలో డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ల క్రితం ఉన్నటువంటి కహానీలు ఇవన్నీ కూడా. ఇమ్మీడియట్గా ఎవరైనా కానీ ఏం చేస్తారంటే నెక్స్ట్ స్టెప్ తీసుకుంటారు, డివోర్స్ తీసుకుంటారు ఇమ్మీడియట్గా. లేదు పోలీసుల దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తారు. పోలీసుల దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తే ఆటోమేటిక్గా ఈ అక్రమ సంబంధంగా వాళ్ళు ఏమంటారు తెలుసా, మేము పెళ్లి చేసుకోలేదు, మేము సహజీవనం చేస్తున్నాము, లేకపోతే అడల్టరీ, సుప్రీంకోర్టే చెప్పిందిగా అడల్టరీ తప్పు కాదని అని చెప్పి వాదించే ప్రయత్నం చేస్తారు. సో నువ్వు ఎట్లా ట్యాకిల్ చేస్తావో చెయ్యి, అట్లీస్ట్ నువ్వు లీగల్గా డివోర్స్ అనేది తీసుకోవాలి కదా. ఆ ప్రయత్నము చేయదు. తన భర్తనే ఈమె కంటే నాలుగు ఆకులు ఎక్కువ చదివినట్టు ముందుండి తన కూతుర్ని తీసుకెళ్లడానికి భర్తనే ఈమె మీద కేసు పెట్టి ఈమె నిరికించి ఉతికారేస్తుంటే కోర్టులో మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోయినట్టు సీన్స్ అనమాట పోయిన వారం. ఇప్పుడు ఆ కోర్టు సీన్స్ పెట్టి లాగుతూ ఉన్నారు. సో ఫైనల్గా ఏంటంటే ఈ నా భర్త వేరే ఆమెను చేసుకున్నాడు అని చెప్పి ఈమె ప్రూవ్ చేయించి ఈ భర్తను మరి ఏం చేస్తుందో తెలియదు. జైలు శిక్ష అయితే వెయ్యరు డైరెక్ట్గా, అవును సార్ అడల్టరీ అనగా జైలు శిక్ష వేసేటటువంటి పరిస్థితి లేదు as per the Supreme Court amendment. మీరు చూసారే లేదో, సుప్రీంకోర్టు ఎప్పుడైతే ఆ చట్టాన్ని పక్కన పెట్టేసిందో, అడల్టరీ చట్టాన్ని పక్కన పెట్టేసిందో, భారతదేశంలో దాదాపు యాభై ఐదు శాతం దాకా ఈ వైవాహికేతర సంబంధాలు పెరిగాయి అన్నటువంటి ఒక రిపోర్ట్ ఉంది. అందులో అత్యధిక శాతం యాభై ఆరు శాతం మంది స్త్రీలు వైవాహికేతర సంబంధాల లోపలికి వెళ్ళిపోతున్నారు అన్నటువంటి ఒక రిపోర్ట్ ఉందండి. అంత తక్కువ టైం లోపల అంటే ఎటు వెళ్తుంది సమాజం అన్నది ఒకసారి మీరు గమనించండి. టీవీ సీరియల్స్ ద్వారా వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఒక సబ్లిమినల్ మెసేజింగ్ అంటామండి దీన్ని, సొసైటీలోకి బ్రెయిన్లోకి ఇంజెక్ట్ చేస్తూ ఇంజెక్ట్ చేస్తూ వెళ్తుంటారు. ఒక వ్యక్తిత్వం ఉన్న పాత్రలాగా బిహేవ్ చేయాలి హీరో అనేవాడు, ఒక వ్యక్తిత్వం ఉన్న పాత్రలాగా బిహేవ్ చేయాలి హీరోయిన్ అనేటటువంటి పాత్ర. హీరో పాత్ర వ్యక్తిత్వం ఉన్నట్టుగా కనిపిస్తూనే ఉంటుంది కార్తీక్ పాత్ర, కానీ కానీ కథ కోసం అంటే కథను సాగదీయడం కోసము ఏం చేస్తూ ఉంటాడంటే ఆ కార్తీక్ పాత్ర తెలివితేటలు వాడి ఆలోచిస్తున్నట్టుగా ఎక్కడా కనిపించదు. పాయింట్ నెంబర్ వన్, ఒక ఎనిగ్మాలాగా కనిపిస్తూ తన ఇంట్లో వాళ్ళకి కానీ తన మరదలకు కానీ మొదటి నుంచి ఇగో ఇట్లా నేను దీపక్ ఇట్లా సహాయం చేయదలుచుకున్నాను, ఆ పాప ఎవరు లేనటువంటి వ్యక్తి కదా, మనం వాళ్ళకి సహాయం చేద్దాం కానీ అని చెప్పి ఒక ఒక పాజిటివ్ డైరెక్షన్లోకి తన ఇంట్లో వాళ్ళని కానీ తన మరదల్ని కానీ నడిపించే ప్రయత్నం ఏమైనా చేస్తాడా? దీన్ని నెగోషియేషన్ స్కిల్ అంటారండి.
ఇది ఏది ఉండదండి. మళ్ళీ హోటల్ నడుపుతుంటాడు ఈ క్యాండిడేట్. ఇవేమీ లేకుండా తన మీద అనుమానాలు రేకెత్తించే విధంగా తన ప్రవర్తననే ఉంటుంది. మళ్ళీ ఫైనల్గా వేరే చుట్టుపక్కల వాళ్ళందరినీ ఎదవలం చేసే ప్రయత్నం చేస్తాడు డైరెక్టర్. వైవాహికేతర సంబంధాలు, అక్రమ సంబంధాలు, రెండు రెండు పెళ్ళిళ్ళు, ఆల్రెడీ భర్త కొడుకుండగానే ఇంకొక మిఠాయి కొట్టెట్టేయడము, ఏదో కారణం చెప్పడము, ఇవి మనకు టీవీ సీరియల్స్ నుంచి నింపి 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 సబ్లిమినల్ మెసేజింగ్ అనేది ఇస్తూ ఉన్నారు. మళ్ళీ ఇటువంటి సీరియల్కు హైయెస్ట్ టీఆర్పీ అండి. ఆహాహా, ఎందుకంటే ఆ కార్తీక్ దీప ఆ పాత్రలు ఉన్నాయి కదా, అవే పాత్రలను అంటే సేమ్ యాక్టర్స్ను మళ్ళీ ఇక్కడ కంటిన్యూ చేస్తూ ఉండడం వల్ల అదే ఫార్మాట్లో దాదాపు ఈ సీరియల్ విలన్ కూడా ఆ మోనిత పాత్రలో ఇక్కడ జ్యోత్స్న పాత్ర ఉండడం వల్ల ఇక జనాలందరూ నోళ్లు తెరుచుకొని కార్తీక దీపంలో ఏదో అయిపోతుంది అన్నట్టుగా చూస్తూ ఉన్నారనమాట. వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఈ హీరో పాత్ర కానీ హీరోయిన్ పాత్ర కానీ ఒక బలమైన వ్యక్తిత్వం ఉన్నట్టుగా, ఒక పోలీస్ కంప్లైంట్ ఇచ్చినట్టు, భర్త వేరే మిఠాయి కొట్టెట్టినప్పుడు ఒక లీగల్గా ఎదుర్కొన్నట్టు కానీ ఒక డివోర్స్ తీసుకున్నట్టు కానీ ఏమీ అండి ఎక్కడ కూడా మీకు చూపించనే చూపించరు. ఇప్పుడు భర్తనే జుట్టుపట్టి కోర్టు దాకా ఏమైనా లాక్కొని వస్తే ఇప్పుడు తంటాలు పడి ఏదో చేస్తున్నట్టు చేసి మొత్తానికి హీరోయిన్ని కేసు గెలిపించే ప్రయత్నం చేస్తాడు డైరెక్టర్. అంటే ఎక్కడ కూడా ఒక అడ్వాన్స్ స్టెప్ అన్నది హీరోయిన్ వైపు నుంచి కానీ హీరో వైపు నుంచి కానీ ఉండదండి. ఒక చాకచక్యంతో కూడినటువంటి ఒక స్టెప్ కానీ, ఒక ధైర్యంతో కూడినటువంటి స్టెప్ కానీ, ఒక ఇంటెలిజెన్స్తో కూడుకున్నటువంటి స్టెప్ కానీ ఉండదు. ఎందుకంటే వీళ్ళందరికీ తెలుసు లో లెవెల్ ఐక్యూ గాళ్ళు టీవీ సీరియల్ చూస్తారు అని చెప్పి డైరెక్టర్లు రైటర్లు ఫిక్స్ అయిపోయి మరీ సీన్స్ రాస్తారు అన్న విషయం పక్కాగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే హై లెవెల్ ఐక్యూ ఉన్నటువంటి వాళ్ళు, సమాజాన్ని అర్థం చేసుకున్నటువంటి వాళ్ళు సీరియల్ స్క్రిప్ట్ కనుక రాయడం మొదలు పెడితే, దర్శకత్వం చేయడం కనుక మొదలు పెడితే ఇంత అత్తెసరు కథలు తీసి జనం నెత్తిమీదేసి రుద్దరు. ఒక్క చిన్న విషయం చెప్పి ముగిస్తాను. రుద్రవీణ సినిమా కనుక మీరు చూసింటే అందులో చిరంజీవి గారి పాత్ర సారాయి కొట్టు దగ్గరికి వెళుతుంది. అక్కడ బ్రహ్మానందం పాత్ర, మిగతా వాళ్ళందరూ సారా తాగుతూ ఉంటారు. సారాయి కొట్టు దగ్గరికి వెళ్తాడు. ఎందుకు వెళ్తాడండి చిరంజీవి సారాయి కొట్టు దగ్గరికి? చిరంజీవి పాత్ర సారా తాగడానికి వెళ్తాడా, సారా మాన్పించడానికి వెళ్తాడా? సారా మాన్పించాలి అని చెప్పి అంటే ముందు అక్కడి నుంచి స్టార్ట్ చేయాలి కదా. సారా కొట్టు లేపేయించే ప్రయత్నం చేయాలి, సారా తాగే వాళ్ళను తాగడం మాన్పించే ప్రయత్నం చేయాలి. అందుకోసం చిరంజీవి అక్కడికి వెళ్ళాడు తప్ప మందు కొట్టడం కోసం వెళ్ళలేదు ఆ పాత్ర. ఈ విషయము చాలామందికి అర్థం కాదండి. ఎందుకు నేను టీవీ సీరియల్స్ గురించి విశ్లేషిస్తున్నాను అన్నది చాలామందికి అర్థం కాదు. కామెంట్ సెక్షన్లో కొంతమంది రాస్తున్నారు, మీరు ఇలాంటి టీవీ సీరియల్స్ చూస్తారా, అది చేస్తారా, మీకు ఇంత టైం దొరుకుతుందా, ఆ టీవీ సీరియల్ చూస్తారా, ఇవన్నీ నాకు రాస్తున్నారు. ఎందుకు టీవీ సీరియల్స్ గురించి మనం మాట్లాడుతున్నామన్న ఆ సారాంశం క్యాచ్ చేసే ప్రయత్నం చేయండి. ఆ సారాంశం చాలామంది క్యాచ్ చేయట్లేదు, కొద్దిమంది మాత్రమే క్యాచ్ చేస్తున్నారు. కామెంట్ సెక్షన్లో నేను గమనిస్తున్నాను, వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. తర్వాతి వీడియోస్లో మరో సీరియల్ గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం, ఉతికారే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు.